నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసెఫ్. సో ఈరోజు icon star Allu Arjun birthday సందర్భంగా ఆయన ఫ్యాన్స్ ఆయన కలవడానికి ఏపీ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి చాలా ప్రాంతాల నుంచి తరలి వచ్చారు. అయితే ఫ్యాన్స్ అన్నాక ఒక్కొక్కసారి ఖచ్చితంగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే హీరో అందరినీ కలిసే అవకాశం ఉండదు. ఎందుకంటే అందరిని కలవాలంటే దాదాపు సంవత్సరం రోజులు కూడా సరిపోకపోవచ్చు. సో అలా వచ్చి విశేష చేసి వెళ్ళిపోయారు బయటికి. కాకపోతే చాలామంది హర్ట్ అయ్యారు డీప్గా, మమ్మల్ని కలవలేదు, మేము చాలా లాంగ్ నుంచి వచ్చాము ఆయన కలవడానికి ఎలా అనేసి. సో అలా బాధపడుతున్న కొంతమంది ఫ్యాన్స్ మనతో, వాళ్ళతో ఒకసారి మనం కూడా మాట్లాడదాం. ఏంటి వాళ్ళ ప్రాబ్లం ఏంటి, పాపం ఎక్కడి నుంచి వచ్చారు, ఎందువల్ల అంటే అవకాశం లేక కలవలేదా లేకపోతే ఎట్లా, ఒకసారి వాళ్ళు మాటలు తెలుసుకుందాం. హలో అండి, మీ పేరు?
దేవేంద్ర.
ఏం చేస్తుంటారు మీరు?
నేను స్టడీ చేస్తాను, డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయింది.
ఏం చదువుతున్నారు? ఏంటి ఎందుకోసం వచ్చారు హైదరాబాద్కి ఈరోజు, ఎక్కడి నుంచి వచ్చారు?
అనంతపూర్ నుంచి వచ్చాను. అల్లు అర్జున్ బర్త్డే అన్న, అల్లు అర్జున్ బర్త్డే విధంగా దానికోసము విషెస్ చేయడం కోసం వచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అల్లు అర్జున్కి హ్యాపీ బర్త్డే అన్న. అల్లు అర్జున్ అన్నం చూడడానికి, అది విషెస్ చెప్పడానికి అనంతపూర్ నుంచి వచ్చాము మేము. అంటే మాకు బ్యాట్లకి ఏమంటే అన్న కలవలేదు, ఇంకా పొద్దున్న నుంచి వెయిట్ చేస్తున్నాము. సాయంకాలం వరకు ఇక్కడ వెయిట్ చేసి అన్నకు తప్పనిసరిగా విషెస్ చెప్పి మేము ఇక్కడి నుంచి పోతాం.
సో అన్నని మీ అభిమాన నటుని కలిసి వెళ్ళాలి అంతే తప్ప కలవకుండా అయితే వెళ్ళాలంటారు మీరు.
వెళ్ళాల్సింది అంతే. ఈవినింగ్ అయినా కానీ నైట్ అయినా కానీ అన్న నీకు ఈ పొద్దు విషెస్ చెప్పి మేము ఇక్కడి నుంచి బయలుదేరుతాం.
సో ముందుగా ప్లాన్ చేసుకుని వచ్చారండి, అంటే దీనికోసమే వచ్చారు, నా వర్క్ మీద హైదరాబాద్కి వచ్చి ఎలాగో వచ్చాం కదని చెప్పి ఇక్కడికి వచ్చారు.
అంటే వచ్చాం, ప్లాన్ చేసుకొని వచ్చాము. ఎట్లా బట్ అన్న 1 మంత్ నుంచి తెలుస్తుంది కదా అన్నకు విషెస్ చేయాలా అని కొంచెం ఆత్రంగా ఉన్నాము.
అవును అవును, ఓకే
1 మంత్ నుంచి ప్లాన్ చేసుకొని వచ్చాము ఇక్కడికి.
ఓకే. సో ఎవరి ద్వారా వెళ్తున్నారా లేదా మీరే డైరెక్ట్గా వచ్చేసారా?
అంటే నాకు ఇక్కడ ఎవరు తెలియదు అన్న, ఎవరు తెలియదు. ఏదో అన్న చూడాలా అంతే, చూడ చేయకండి ఇలా విషెస్ చెప్పాలా అంతే.
అంతే మీ అభిప్రాయం, అంతే మీ కోరిక అది, రైట్.
అంతే అంతే.
సో జస్ట్ ఒకసారి అల్లు అర్జున్ గారు కలిసి అలా షేక్ హ్యాండ్ ఇస్తే చాలు నా జన్మ ధన్యం అంటున్నారు ఒక అభిమాని. మరొక అభిమాని మనతో ఉన్నారు. హలో అండి, మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సిద్ధు నా పేరు. నేను మహబూబ్నగర్ డిస్టిక్ నుంచి వచ్చాము.
మహబూబ్ నగర్. ఓకే.
ఫస్ట్ అన్నకు హ్యాపీ బర్త్డే. చాలా అంటే 1 వీక్ నుంచి వెయిట్ చేస్తున్నాము. అన్నము విజయ్ చెప్పాలి అది ఇది అని చెప్పేసి స్టేటస్ పెట్టడం కానీ అన్నీ చేస్తున్నాము. కానీ అన్నను మార్నింగ్ వచ్చినా, మేము మార్నింగ్ 9 o'clock వచ్చినాము. ఇప్పటివరకు ఇంకా అన్నను కలవలేదు. అన్నను కలిస్తే కొంచెం మాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది అని చెప్పేసి. ఒక
అంటే బయటకు వచ్చారా? బయటకు వచ్చి అలా విష్ చేసి వెళ్ళిపోయారా? అసలు రాలేదు బయటికి?
అసలు మార్నింగ్ వచ్చారంట. మార్నింగ్ మేము 9 o'clock మేము మిస్ అయ్యాం.
ఆ టైం మీరు మిస్ అయిపోయారు.
9 o'clock అట్లా వచ్చిందంట. మేము అప్పటికి వచ్చేసినాం. కానీ ఇప్పటివరకు ఇంకా అన్న రాలేదు. కంపల్సరీ అన్నను కలిసి విజ్ చేసి నుంచి వెళ్ళాలనుకున్నాం మేమైతే.
మరి ఎట్లా, మరి టైం అయిపోతుంది, లంచ్ టైం అవుతుంది, మరి లంచ్ తింటారా లేదా? అది కూడా
లేదు, అన్న కోసం కంపల్సరీ అన్నను విజ్ చేసి వెళ్తాం అనుకున్నాం.
సో లంచ్ కూడా అవసరం లేదంటారు,
లేదు, లంచ్ కూడా ఏం తినాలి అనుకోలేదు. అన్నను బర్త్డే రోజు అన్న విజ్ చేసి అన్నకు మంచిగా ఒకసారి షేక్ హ్యాండ్ ఇచ్చేసి వెళ్దాం అనుకుంటున్నాం. ఈవినింగ్ నైట్ అయినా సరే ఇక్కడ వెయిట్ చేస్తాం కంపల్సరీ.
ఇక్కడే వెయిట్ చేస్తారు. సో నిజంగా ఇలాంటి అభిమానులు ఉన్న హీరో నిజంగా ధన్యుడండి. సో మరొక అభిమాని మనతో ఉన్నారు. హాయ్ అండి, మీ పేరు, మీరేం చేస్తారు, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము సంగారెడ్డి డిస్టిక్. నా పేరు నరేష్. డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
ఓకే,
నేను 1 మంత్ నుంచి అన్న బర్త్డే గురించి వెయిట్ చేస్తూ ఉన్నాను, ఎప్పుడు ఎప్పుడు అని.
ఎందుకండి మీకు అల్లు అర్జున్ అంటే అంత అభిమానం?
అంటే గంగోత్రి సినిమా నుంచే ఫుల్ ఫ్యాన్ అల్లు అర్జున్కి.
ఫస్ట్ నుంచి, ఫ్రమ్ the beginning.
అవును, Pushpa 1, 2, మళ్ళీ ఆర్య 2 రిలీజ్ అన్నప్పుడు కూడా ఫస్ట్ షో ఫస్ట్ సినిమా చూసాము. అందుకే మీరు ఆ బర్త్డే విషెస్ చెప్పడానికి కన్ఫర్మ్ కలిసే ఇక్కడ నుంచి వెళ్తాం. అప్పటిదాకా వెళ్ళే ప్రసక్తే లేదు.
సో ఎట్లా ఉంది ఇక్కడ అట్మాస్ఫియర్ చూస్తే? మీ కల్చర్ ఎట్లా ఉందా, లేకపోతే కొంచెం ఇబ్బంది అవ్వచ్చు అనిపిస్తుంది, ఎలా అనిపిస్తుంది మీకు ఇక్కడ చూస్తే?
ఇక్కడైతే ఇబ్బంది ఉంది, బట్ వాళ్ళందరూ దాటుకొని రావాల్సి వస్తుంది. బట్ వీడికి వచ్చినాక మళ్ళీ అల్లు అర్జున్ సార్ రావాలి. వచ్చిన తర్వాత ఒక విషయం చెప్పిన తర్వాత జన్మధన్యమైనట్టే.
సో ఈరోజు ఒకవేళ కలవకపోతే ఏంటి సిచ్యువేషన్? అంటే అనుకుందా, అంటే పాజిటివ్ నెగిటివ్ రెండు ఆలోచించాలి కదా. సో ఒకవేళ కలవకపోతే ఏంటి సిచ్యువేషన్?
కలవకపోతే ఫర్దర్ నెక్స్ట్ టైం అన్నా తప్పకుండా వచ్చి కలుస్తామన్న నమ్మకం హోప్ ఒకటి ఉంది.
సో ఈరోజు ఈవినింగ్ వరకు వెయిట్ చేసి ఇంకా ఊరు రిటర్న్ అయిపోతారు. అంటే వేరే వర్క్ ఏమో ఆయన కోసమే వచ్చారు,
వేరే వారికి ప్రత్యక్షంగా ఆయన బర్త్డే విషయం చెప్పడానికే వచ్చినాము, వేరే వారికి ఏంది లేదు.
చెప్పడానికి కోసమే వచ్చారు. అయ్యా,
అందుకోసం వస్తారని వెయిట్ చేస్తూ ఉన్నాము. తప్పకుండా వస్తాడు. వచ్చినాక విషయం చెప్తాం, విషయం చెప్పినాకే వెళ్తాం.
మరి ఆకలి ఎట్లేదా, దాహం ఎట్లేదా?
<laughs> వేస్తుంది, బట్ తినేసి వెళ్తాం. ఇటు సైడ్ వెయిట్ చేస్తాము, వెయిట్ చేస్తాం, కలవాలి, కన్ఫర్మ్ కలవాలి, వెయిట్ చేస్తాము ఎంతసేపు అయినా.
అయినా సరే అల్లు అర్జున్ గారిని కలవాలి, తిండి లేకపోయినా పర్లేదు, అంతేనా?
అట్లేం లేదు. ఓకే.
రైట్. సో మీ పేరు చెప్పండి, మీరేంటి?
నా పేరు బాబీ సార్.
సార్
నేను రాజమండ్రి నుంచి వచ్చాను.
రాజమండ్రి నుంచి వచ్చారు మీరు?
రాజమండ్రి నుంచి సార్.
బాబు.
సార్కి ఒకసారి విష్ చేసి అట్లీస్ట్ చూడడానికన్నా చూసి వద్దామని వచ్చాను సార్ ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి happy birthday sir.
Okay. So ఎలా అనిపిస్తుంది అండి ఇక్కడికి వచ్చారు అంటే? యాక్చువల్గా సినిమాలో ఏంటంటే, అంటే మనం ఒకసారి రియల్గా మాట్లాడుకుందాం. సినిమాలో అభిమాని అని చెప్పగానే టక్కన దగ్గర తీసుకుంటారు, హగ్ చేసుకుంటారు, అది వేరే ఉంటుంది. బట్ రియల్ లైఫ్, ఇది రియల్ లైఫ్, అది రియల్, ఇది రియల్. సో రియల్ లైఫ్లో ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, కలవలేకపోతున్నారు, ఆ ఫీల్ ఎలా అనిపిస్తుంది?
ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్, వాళ్ళకుండే వాళ్ళకి ఉంటాయి కదా సార్.
ఎస్ ఎగ్జాక్ట్లీ, అవును.
లేదంటే ఇంత సెక్యూరిటీ వల్ల ఉండదు కదా సార్.
అది కాక ఇది రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది కదా.
అది పాసిబుల్ కాదు కదా సార్. అది రీసెంట్గా చిన్న చిన్న ఇన్సిడెంట్లు అన్నీ జరిగినాయి. అవన్నీ పక్కన పెడితే సారు కలుస్తారు సార్. ఈవినింగ్ అన్నా ఏదో ఏదో టైంలో వచ్చి కలుస్తారు. జస్ట్ హాయ్ అన్న, సెకండ్ అన్న ఏదో ఒకటి చెప్పి వెళ్తాం సార్ మేము.
చాలు. సో అక్కడ మరి వాళ్ళ బౌన్సర్స్ అంతా ఉన్నారు, వాళ్ళు ఏమైనా రిక్వెస్ట్ చేశారు ఒకసారి?
ఆల్రెడీ చేసాం సార్. కాకపోతే సార్ కొంచెం బిజీ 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 అన్నారు. ఆల్రెడీ మార్నింగ్ వచ్చా అన్నారు. ఆ టైం మేము మిస్ అయిపోయాం. చూస్తాం సార్, ఈవినింగ్ లోపు ఎలాగైనా చూసి వెళ్తాం సార్.
సో ఎలాగైనా చూసి ఇక్కడ నుంచి కాళ్ళు కదపాలి మీరు, అంతేనా?
అంతే అంతే సార్, అంతే.
సో మీరందరూ ఒకసారి అల్లు అర్జున్ గారికి హ్యాపీ బర్త్డే చెప్పండి.
Happy birthday Allu.
Happy birthday Allu Arjun sir.
Happy birthday Allu Arjun అన్న.
So ఇదండి అల్లు అర్జున్ గారికి ఉన్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్. ఒక రాజమండ్రి, ఆ తర్వాత అనంతపూర్, సంగారెడ్డి, మహబూబ్ నగర్. సో ఇంతమంది అంటే ఒక ఏపీలోని అండ్ తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి, ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి ఇంతమంది ఫ్యాన్స్. అంటే వీళ్ళు చాలామంది వచ్చి వెళ్ళిపోయారు, వీళ్ళు మాత్రం దీక్ష పూనారు, ఎలాగైనా సరే ఈరోజు అల్లు అర్జున్ గారిని కలవాలి, అట్లీస్ట్ షేక్ హ్యాండ్కి కుదరకపోయినా చూడాలి, ఒకవేళ కుదిరితే ఖచ్చితంగా షేక్ హ్యాండ్ తీసుకోవాలి, ఆయనతోటి బర్త్డే విశేష చెప్పాలి. ఆల్రెడీ ఇప్పుడు మనం చూస్తున్నాం లంచ్ టైం కూడా అయిపోయింది. పర్లేదండి, లంచ్ లేకపోయినా పర్లేదు, మా అభిమానమే మమ్మల్ని ముందుకు నడిపిస్తుంది అంటున్నారు. పొద్దున్న నుంచి వెయిట్ చేస్తున్నాము, ఎన్నో అడ్డంకులు ఎదుర్కొని మరి ఇక్కడ చెట్ల కింద వెయిట్ చేస్తున్నాము. ఏదో ఒక టైంలో దేవుడు మా మీద కరుణ చూపించకపోతాడా, అల్లు అర్జున్ బయటికి రాకపోతాడా, మేము కలవకపోతామని ఒక చిన్న హోప్. సో ప్రతిసారి కూడా ప్రతి మనిషి లైఫ్లో ఒక హోప్ అనేది ముందుకు నడిపిస్తుంది. సో అదే ఒక చిన్న హోప్తో వీళ్ళందరూ కూడా వెయిట్ చేస్తున్నారు, ఎలాగైనా సరే కలవాలని ఒక చిన్న ఆశ. మరి వాళ్ళ ఆశ ఖచ్చితంగా నెరవేరాలని చెప్పి మనం కూడా మనస్ఫూర్తి కోరుకుందాం. మరొకసారి అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరి తరపు నుంచి ఆయనకి wish you many more happy returns of the day Bunny. So ఇలాంటి బర్త్డేస్ మీరు ఎన్నో జరుపుకోవాలని Oneindia Telugu తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కెమెరా పర్సన్ రాజాతో జోసెఫ్, Oneindia Telugu, Hyderabad నుంచి.